నూట ఎనిమిది దివ్యదేశాల్లో మొదటి దివ్యదేశం srirangam. ఇక్కడి స్వామివారి పేరు శ్రీరంగనాథుడు, అమ్మవారు శ్రీరంగనాయకి, ఉత్సవమూర్తి పేరు నంబెరుమాళ్, పుష్కరిణి చంద్రపుష్కరిణి, కావేరీ నది, విమానము ప్రణవాకృతి, ముఖస్థితి దక్షిణము, భుజంగ శయనము, మంగళాశాసనము. అందరూ ఆళ్వార్లు మధుర కవి తప్ప. srirangam తిరుచిరాపల్లికి దగ్గరలో ఉన్నది. తిరుచిరాపల్లి త్రిశిరుడు మూడు తలల రాక్షసుని పేరు మీద ఈ పట్టణమునకు ఆ పేరు వచ్చినది. క్రమంగా అది తిరుచి లేక త్రిచి అయింది. ఎన్నో భవ్య దేవాలయాలకు నెలవు ఈ పట్టణము. వాటిలో అత్యంత విశిష్టమైన దేవాలయము ఉభయ కావేరుల మధ్యలోనున్న ద్వీపంలో నెలకొని ఉన్న శ్రీరంగనాథుని దేవాలయము. ఇది భూలోక వైకుంఠము. srirangam సప్త ప్రాకారాలతో వెలసిల్లే దివ్యక్షేత్రము. ఏడు ప్రాకారాలు ఏడు ఊర్ధ్వలోకాలకు సంకేతము. మొదటి ప్రాకారంలో గర్భాలయం ఉన్నది. దీనినే ధర్మ ప్రాకారము అంటారు. ఇది సత్యలోకానికి సంకేతము. గర్భగృహంలో శ్రీరంగనాథులు శయనించి ఉంటారు. ద్వారపాలకులు, యాగశాల, విరజాబావి, విశ్వక్షేణుల సన్నిధి, పగల్పత్తు మండపం, చిలుకల మండపము, కన్నన్ సన్నిధి ఈ ప్రాకారంలో దర్శనమిస్తాయి. రెండవ ప్రాకారములో ముఖ్య విశేషం విరజా మండపం. దీని క్రిందనే విరజా నది ప్రవహిస్తున్నది అంటారు. విరజా నది అంటే శ్రీ వైకుంఠంలో ప్రవహించే నది అన్నమాట. పరమపద ద్వారము కూడా ఈ ప్రాకారంలో ఉన్నది. ఇక్కడే పవిత్రోత్సవ మండపం కూడా ఉన్నది. ఈ మండపంలో హయగ్రీవ పెరుమాళ్, సరస్వతీదేవి సన్నిధి ఉన్నాయి. ఇక్కడ గల మరో మండపం ఊల్కొడై మండపము. దీనినే దొర మండపము అని కూడా అంటారు. నాలుగవది వేద విన్నపం జరిగే మండపం. ఇవిగాక వంటశాల, ఉంజల్ మండపము, ధ్వజారోహణ మండపము ఉన్నాయి. ఇక్కడ గల స్తంభంపై వేంచేసి ఉన్న ఆంజనేయ స్వామి వరప్రసాది. మూడో ప్రాకారము. ఈ ప్రాకారమును అలినాడన్ తిరువీధి అని పేరు. ఇచ్చట గరుడన్ సన్నిధి, వాలి సుగ్రీవుల సన్నిధి, నమ్మాళ్వార్ల సన్నిధి ఈ ప్రాకారంలో కలవు. ఈ ప్రాకారంలో ఎడం భాగంలో ధాన్యము కొలిచే మండపము కలదు. ఈ ప్రాకారంలోని నంజియర్ వారి సన్నిధి, ఉగ్రాణం, మేల్ పట్టాభిరామన్ సన్నిధి, మొదలాల్వార్ల సన్నిధి, చంద్రపుష్కరిణి, పొన్న వృక్షము ఉంటాయి. దీని వెనక వేదవ్యాస సన్నిధి, కీల్ పట్టాభిరామన్ సన్నిధి, వైకుంఠనాథర్ సన్నిధి, తిరుమళ్ళల్ వెల్లి సన్నిధి, తిరుమళిలై అల్వార్ సన్నిధి, సూర్య పుష్కరిణి, తిరుక్కచ్చి నంబి సన్నిధి ఉన్నాయి. నాలుగో ప్రాకారంలో కూరత్తాళ్వార్ సన్నిధి, లక్ష్మీనారాయణులు, అమృత కలస హస్తులైన గరుడాల్వార్ల సన్నిధులు ఇక్కడ కలవు. శ్రీమన్నాథముని సన్నిధి కలదు. దీని బయట కంబనాట్టాన్వాళ్ మండపం ఉన్నది. ఈ ప్రాకారమున తప్పక సేవించదగినది శ్రీరంగ విలాస మండపం. దీనిపై తిరుమంత్రము, ద్వయము, చర్మశ్లోకము, శ్రీవరాహ శ్రీకృష్ణ చర్మశ్లోకాలు అవతరించిన విషయము, విజయస్తంభం, ఊళ్ ఆండాల్ సన్నిధి, వాహన మండపం, తిరువత్తరంగ ముదనార్ సన్నిధి, అత్యంత ప్రభావ సంపన్నమైన చక్రతాళ్వార్ సన్నిధి కూడా ఈ ప్రాకారంలో దర్శనమిస్తాయి. అఖిల జగన్మాత అయిన శ్రీరంగ నాచియార్ సన్నిధి కూడా ఈ ప్రాకారంలో ఉన్నది.